జన నీరాజనం. ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డికి ప్రచారానికి బ్రహ్మరథం పట్టిన బోగోలు. గజమాలలు, పూల వర్షంతో జైత్రయాత్రలా సాగిన ప్రచారం. కిక్కిరిసిన వీధులు, హోరెత్తించిన జై జగన్ నినాదాలు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోని బోగోలు మేజర్ పంచాయతీ పరిధిలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి శనివారం నిర్వహించిన ఎన్నికల ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మండు టెండలు కూడా లెక్క చేయకుండా తరలివచ్చిన అభిమానులు, కార్యకర్తలు గజమాలలతో స్వాగతం పలికి పూల వర్షంతో ఆహ్వానించారు. మహిళలు అడుగడుగునా మంగళ హారతులతో స్వాగతించి గెలుపు నీదేనంటూ ఆశీస్సులు అందించారు. కాగా ఎమ్మెల్యేతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు సంక్షేమ పథకాలతో 5 ఏళ్లు తమకు అండగా నిలిచిన వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలిపేందుకు వచ్చిన లబ్ధిదారులతో వీధులన్నీ కిటకిటలాడాయి. బోగోలు ప్రధాన కూడలి, బేతనీయపేట, ఎస్సీ కాలనీ, యాదవపాలెం, కొండుసింగు వీధి, మార్కెట్టు వీధి, రాజీ వీధి, ఆంటోనీవారి వీధి, బృందావనం కాలనీ, చెంచు లక్ష్మీపురం, అక్కరాజువారి కండ్రిగలో ఎమ్మెల్యే ఎన్నికల ప్రచారం నిర్వహించగా ప్రతి చోట ప్రజలు బ్రహ్మరథం పట్టి ఆత్మీయంగా స్వాగతం పలికారు. జై జగన్, హ్యాట్రిక్ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అంటూ నినాదాలతో హోరెత్తించారు. అడుగడుగునా ప్రజాదరణతో ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రచారం ఆద్యంతం జైత్రయాత్రలా సాగింది.
సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక. బీద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస, గుండెల నిండా మంచితనం ప్రతాపన్న నిప్పుకణం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక.
జగనన్న అడుగు జాడలలో ప్రజల ముందుకు వచ్చావు, మా పేద ప్రజలకు నచ్చావు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి దీవెనతో కదిలొచ్చావు, వైసీపీ జెండా నెత్తావు. ఉరకలు వేసే యువతకు మీరే మార్గదర్శిగా నిలిచారన్నా రామిరెడ్డి ప్రతాపన్న. కష్టం వచ్చిన కార్యకర్తల కనుపాపై కాస్తావన్నా, మా బాధలు తీరుస్తావన్నా. ఆడపడుచులకు అన్నవైనవు, అన్నదమ్ముల బంధువైనవు, స్వార్థమే తెలియని సేవకుడు, జనం మెచ్చిన నాయకుడు. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక. కావలిలో ప్రతాపన్న ఉప్పెనవయ్యి వచ్చావు, ఉప్పెనలా వచ్చావు. అర రాజకీయ రణ రంగంలో నా సింహంలా గర్జించావు, జగనన్నతో అడుగులు వేశావు. వైసీపీ సంక్షేమ పథకాలు ఇంటింటికి అందించావు, ప్రజాసేవకై వచ్చావు. సమస్య ఎక్కడ ఉన్నా గాని వెంటనే పరిష్కరిస్తావు, మా బాధలు తీరుస్తావు. నవతరానికి ప్రతినిధి నీవే, యువతరానికి ఆశజ్యోతివే, గుండెల నిండా మంచితనం ప్రతాపన్న నిప్పుకనం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక. అభివృద్ధే నీ ధ్యేయంగా ఆశయ బాటలో సాగావు, ఫ్యాను గుర్తుతో కదిలావు. పేద ప్రజలకు సేవ చేయుట జీవిత లక్ష్యం అన్నావు, వైసీపీ జెండాతో సాగావు. అస్తమిస్తున్న మా బ్రతుకులకు ఉదయించే సూర్యుడవు, వెలుగిచ్చే చంద్రుడవు, బాధలు తీర్చే ఆప్తుడవు మా అన్న ప్రతాపన్న, రామిరెడ్డి ప్రతాపన్న. దాన సహన గుణమన్నా నీది, తీర్చలేని రుణమన్నా మాది, గుండెల నిండా చితనం ఎత్తున ఎగిసిన నిప్పు కణం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీ హోరు, కావలిలో మీ ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. సింహాసనమే.
ఈరోజు బోగోలు మండలంలో బోగోలు ప్రచార కార్యక్రమం చేస్తున్న సందర్భంగా ఈరోజు ప్రజలు చూపిన ఆదరణ నిజంగా ఎప్పటికీ కూడా మర్చిపోయాం. 2014, 2019లో కూడా బోగోలు మండలంలో మాకు అత్యధిక మెజార్టీ రావడం జరిగింది. ఈరోజు చూస్తుంటే ప్రజలకి పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క పథకం అందించాడు కాబట్టి ఈరోజు చూస్తుంటే ప్రజలు ఈ మెజార్టీ అనేది ఏ విధంగా ఇంకా ఎక్కువ వస్తుందో అర్థమవుతా ఉంది. అంటే అటువంటి ఆప్యాయత ఈరోజు పెద్దలు కావచ్చు, ముసలివారు కావచ్చు, ముఖ్యంగా చదువుకుంటున్న యువతి యువకులు కావచ్చు, చిన్నారులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జగన్ అంటే ఏ విధంగా అభిమానం చూపిస్తున్నారో ఈరోజు చూస్తే అర్థమవుతా ఉంది. నిజంగా అటువంటి అభిమానాన్ని ఈరోజు వారు గుండెగా పెట్టుకొని ఉండటం నిజంగా చాలా సంతోషం. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా వీరందరి అభిమానంతో ఈరోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈరోజు నా సైనికులుగా పనిచేసేది ప్రజలు, ఆ ప్రజలను నమ్ముకొని నేను ఉన్నాను. ఈరోజు ప్రతిపక్షాలు నన్ను ఎదుర్కొనే దానికి అందరిని కూడా కలుపుకొని మూకమ్మడిగా దాడి చేసినా కూడా నేను భయపడలేదంటే ఈరోజు ప్రజలకి నేను మంచి చేశాను, నేను చేసిన మంచి పనులు ప్రజలకి పోయాయి కాబట్టి ఈరోజు ప్రజలే నా సైనికులుగా పోటీ చేస్తారనే దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. ఈరోజు చూస్తుంటే అటువంటి ఆదరణ ప్రజల నుంచి రావటం నిజంగా చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా బోగోలు మండలంలో ఒక చరిత్ర సృష్టించబోతా ఉంది. ఈరోజు ముఖ్యంగా ఒక పక్క మాకు ఎందుకంటే వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాల వల్ల, అభివృద్ధి కార్యక్రమాల వల్ల ఆల్రెడీ వైసీపీ చాలా బలంగా ఉంది. గతంలో 5,000 మెజార్టీ వచ్చింది. ఈ రోజు బిఎంఆర్ గారు వచ్చారు, అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి గారు వచ్చారు, ముఖ్యంగా విజయసాయి రెడ్డి గారు వచ్చారు. ఈ ముగ్గురు రావడం మా పార్టీకి ఇంకా మాకు చాలా సంతోషం ఉంది. నెల్లూరు జిల్లాకి ఎంపీగా విజయసాయిని పోటీ చేయడం కూడా మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దానికి తప్పకుండా ఆయన సహాయ సహకారాలు బాగా ఉంటాయి. జగనన్న తర్వాత వ్యక్తి, జగనన్న లాంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు కాబట్టి ఈరోజు మన ఎంపీ అభ్యర్థిగా కూడా మనం మంచి మెజార్టీతోటి మన ప్రాంతం నుంచి గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అదేవిధంగా హ్యాట్రిక్గా నేను పోటీ చేస్తున్నాను జగనన్న ఆశీస్సుతోటి. తప్పకుండా గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ డబల్ మెజార్టీ వచ్చే విధంగా బోగోలు మండల ప్రజలు కూడా ఆశీర్వదించాలి. తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి మేమంతా కూడా తప్పకుండా కృషి చేస్తాం. ముఖ్యంగా ఏంటంటే బోగోలు మండలంలో మనకు సంబంధించిన బిట్రగుంట ల్యాండ్ రైల్వేస్కి సంబంధించిన ల్యాండ్ కూడా దాని గురించి విజయసాయన్నకి కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేసాం. ఈరోజు విజయసాయన్న ఆ రైల్వే బోర్డులో మెంబర్గా ఉన్నాడు కాబట్టి మనకి ఫ్యూచర్లో కూడా తప్పకుండా ఆ ల్యాండ్ని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ఇక్కడ ఇండస్ట్రీ తేవాలనేది ఆయన ఆల్రెడీ ఆలోచించి తప్పకుండా చేస్తానని మాట ఇచ్చినాడు. తప్పకుండా బోగోలు వస్తాడు, వచ్చిన రోజు మీకు అందరికీ కూడా మాట ఇస్తాడు. తప్పకుండా బోగోలు అభివృద్ధికి మంచి బాటలు వేసేదానికి మేమంతా కూడా కృషి చేస్తాం. ఈరోజు బోగోలు మండలంలో జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం కంప్లీట్ చేయడం నిజంగా చాలా సంతోషం. తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగపడుద్ది. అంతేకాకుండా కావలి నియోజకవర్గం అభివృద్ధి పడేదానికి కూడా ఈ ఫిషింగ్ హార్బర్ కావచ్చు, అటు రామాయపట్నం పోర్టు కావచ్చు, ఇవన్నీ కూడా మనకు దోహదం చేస్తాయి. కాబట్టి ఈరోజు ప్రజలంతా కూడా ఒకటే చెప్తున్నారు, ఈరోజు మా పిల్లల్ని చదివించేదానికి జగనన్న ఉన్నాడు, ఈరోజు మాకు పెన్షన్స్ ఇచ్చేదానికి మేము ఎక్కడ పోకుండా మా ఇల్లు తట్టి ఉదయాన్నే 5 గంటలకి పెన్షన్ ఇచ్చేదానికి మా వాలంటీర్స్ ఉన్నారు. ఇంకా అంతకంటే మాకేం కావాలి? ఈరోజు రైతాంగం ప్రతి ఒక్క ఎకరా కూడా పండించుకునే దానికి జగనన్న అటు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పుష్కలంగా నీరు రావడం వల్ల ఇక్కడ ప్రతి ఒక్క ఎకరా పండింది, ఇంకా అంతకంటే ఏం కావాలా అని చెప్పి ఈరోజు ప్రజలంతా సంతోషంగా ఉండి ఈరోజు జగనన్నని రెండోసారి ముఖ్యమంత్రి చేసుకునే దానికి ఎదురు చూస్తున్నారు. జరగబోయే ఎన్నికల్లో మీ అందరికీ తెలుసు, ఈరోజు ఒక పక్క జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈరోజు పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం. కావలి నియోజకవర్గంలో స్లోగాన్ ఈరోజు సంస్కారానికి అహంకారానికి యుద్ధం. కాబట్టి పేదల పక్షాన సంస్కారానికి తప్పకుండా మీరు ఓటేసి గెలిపించాలని కూడా కోరుతున్నాం.